మేడం, ప్రధానంగా చాలా మంది లేట్ వస్తారంట, వాంటెడ్గా వీళ్ళని ఎండలో నిలబెట్టడం ఏంటి కారణం?
సార్ పిల్లల్ని నేను రిపోర్ట్ అడిగాను సార్, వాళ్ళు తయారు చేస్తున్నారు, మాకు ఇస్తారు. ఆ ఇద్దరు లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాలేజీకి ఈరోజు రాలేదు, వాళ్ళని పిలిపిస్తున్నామో వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటాం. ఖచ్చితంగా ఎటువంటి అన్యాయం ఉన్నా మేము డిపార్ట్మెంట్ పరంగా ఖచ్చితమైన చర్యలు తీసుకుంటాం సార్. ఆల్రెడీ హయ్యర్ అఫీషియల్స్కి మేము ఇన్ఫామ్ చేశాము, వాళ్ళ నుండి మాకు డైరెక్షన్స్ వస్తున్నాయి. ఇమీడియట్గా రిపోర్టు మాకు సబ్మిట్ చేయమన్నారో తయారవుతుంది సార్. అది వచ్చిన తర్వాత మేము ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటాం సార్.
ఒక పర్సనల్ ప్రాబ్లాన్ని ఇక్కడ
ఇక్కడ ఇంగ్లీష్ టీచర్ కావాలని నిలబెట్టింది అని చెప్పి చాలా మంది స్టూడెంట్స్ కూడా చెప్తా ఉన్నారు కదా.
అది కూడా అంటున్నారు సార్. నేను ఇప్పుడు
ఆ నిలబెట్టినప్పుడు మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీరు కూడా అదే కాలేజీలో ఉన్నారు కదా, మీకు
సీసీ కెమెరా మీరు చూడలేదండి?
నాకు నిన్న నేను వెళ్ళే వరకు పిల్లలు ఎవరు నా దగ్గరికి వచ్చి చెప్పలేదు సార్.
ఇన్ఫర్మేషన్
ఇంత జరగదు సార్, లేకపోతే నాకు చెప్ప సీసీ ఫుటేజ్ దగ్గర జరగలేదు సార్ ఈ విషయం.
కాదు మేడం, సీసీ సీసీ ఫుటేజ్ లేదా? మీరు మీరు చూడలేదా?
మేము అంతా తీసి చూస్తున్నాము.
మేడం, ఒకటి ఏమి వినిపిస్తుంది అంటే ఒక ఆడబిడ్డ అయ్యి ఒక ఆడబిడ్డను పీరియడ్స్ ఆ విషయంకు చాలా అవమానకరంగా అందరి ముందు మాట్లాడడం ఎంతవరకు సమంజసం, పద్ధతేనా అది?
అది అది తప్పే సార్, తప్పే సార్. అది అని ఉంటే కనుక అది అని ఉంటే మేము హయ్యర్ అఫీషియల్స్కి మేము రిపోర్ట్ ఇస్తాం సార్, కంపల్సరీ ఇస్తాం.
ఇంటర్నల్గా మేము అడుగుతుంటే చాలా ఇష్యూలు నడుస్తున్నాయంట కాలేజీలో, ఎందుకు మీరు చర్యలు తీసుకుంటారు?
తప్పు సార్, తప్పు సార్, అది తప్పు. లేదు, అలా ఏం లేదు సార్. ఈ కాలేజీ బాగా prestigious college sir. Eighty percent last year result sir. అట్లా లేనిపోని మాటలు ఏమి మీరు అనకండి దయచేసి.
మేము మా ఓన్ కాదు మేడం,
ఒక లెక్చరర్ పర్సనల్
స్టూడెంట్స్
లేదు సార్, లేదు
ప్రాబ్లాన్ని ఇక్కడ స్టూడెంట్ మీద
చెప్తున్న మాటలే కదా,
సార్, లేదు లేదు.
స్టూడెంట్స్ చెప్తున్న మాటలు ఇంటర్నల్గా మేము కనుక్కుంటున్నాం
స్టూడెంట్స్ డైరెక్ట్గా చెప్తున్న మాటలు.
ఇది తప్పు జరిగుంటే మేము డిపార్ట్మెంటల్ తరంగా కంపల్సరీ మేము యాక్షన్ తీసుకుంటాం. ఇందులో మీకు సంశయం ఏమీ లేదు.
మేడం. ఈ మధుర అనే మేడము ఆ లెక్చరరు ఇంతవరకు దొరకదా మేడం? ఎక్కడుందో అజ్ఞాతంలో ఉందా
రాలేదు, ఆబ్సెంట్. మేము నంబర్ ఆఫ్ టైమ్స్ ఫోన్ చేస్తున్నాం సార్, ఇద్దరు కాలేజీకి రాలేదు.
అలా తండ్రి గారు వర్క్ చేస్తారని చెప్పి వర్క్
మార్నింగ్ వస్తే కూడా పంపించేశారని చెప్తున్నారు కదా
అవును సార్, ఇప్పుడే చెప్తున్నారు సార్ వాళ్ళు.
చేయలేదు. ఇది పర్సనల్ కదా, పర్సనల్ పిల్లల మీద ఎలా రుద్దుతారు?
teacher morning English teacher already వచ్చింది, వస్తే పోలీసులే పంపించారని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు కదా.
ఇంగ్లీష్ కాదు సార్, ఒక ఆవిడ శ్రీలక్ష్మి అనే వచ్చి నాకేం చెప్పకుండానే వెళ్ళిపోయారు.
ఫిజిక్స్ అండ్ ఇంగ్లీష్
రిజిస్టర్లో సైన్ లేదు.
లేదు పోలీసులే పంపించేశారని చెప్పేసి స్టూడెంట్స్ చెప్తా ఉన్నారు కదా.
నాకు తెలియదు సార్, నా
పోలీసులు తీసుకెళ్ళని చెప్పి
మీకు తెలియకుండా ఉంటుందా అండి?
రిజిస్టర్లో సైన్ లేదు.
మీకు తెలియకుండా ఉంటుందా
సైన్లో
కాదు మేడం, మీకు ఏం తెలియదు మేడం, మీరు ప్రిన్సిపాల్
కాలేజీలో?
సార్ ప్లీజ్ సార్, ఇంకా టూ మా
ఇక్కడ కాదు కాదు మేడం మేడం మేడం
మేడం?
ప్లీజ్ సార్, ప్లీజ్.
మీరు
మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం
ఆన్సర్
ప్రిన్సిపాల్ ఇక్కడ
కాదు,
చేయాలండి.
జరిగేవి ఏమి మీకు తెలియదా?
ఒక ప్రాణం పోయింది, ఒక ప్రాణం పోయింది మేడం.
నాకు నిన్న పిల్లలు వచ్చి చెప్పలేదు చెప్పలేదు
కడుపు కోత ఎట్లుంటుందో ఒక ఆడబిడ్డగా
మీరు సీసీ
సార్.
మీకు తెలుసు.
ఫుటేజ్ చూస్తూ ఉండాలి.
నాకు బిడ్డలు ఉన్నారు సార్, నాకు బిడ్డలు ఉన్నారు, నాకు బిడ్డలు ఉన్నారు.
నేను అదే అందుకే మాట్లాడుతున్నాం, మిమ్మల్ని వేరే వేరే ఏదో చే
నేను ఎంత డెడికేటెడ్గా పని చేస్తాననేది మీరు పిల్లల్ని అడగండి, నీ ఎవరిని అడగదు, పిల్లల్ని అడగ సార్.
మీరు ప్రిన్సిపాల్ అంటే ఇక్కడ ఒక తల్లితో సమానం మేడం. మీరు అందరిని ఒకేలా చూడాలి కదా పిల్లల్ని.
మీరు పిల్లల్ని అడగండి, నా గురించి పిల్లల్ని అడగండి
మరి పిల్లలే
పిల్లల్ని అడుగుతుంటే చెప్తున్నారండి,
దయచేసి.
చెప్తున్నారు మేడం, ఇక్కడ చాలా మంది ఇప్పుడు
ఇష్టాన్ రీతిగా మాట్లాడుతూ ఉన్నారు, మాట్లాడుతూ ఎటు తిడుతూ ఉన్నారు,
ఎవరు ఎవరు
ఏదన్నా మాట్లాడితే మీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పి చెప్తామని
లేడీస్ అని చూడకుండా అని చెప్పి స్టూడెంట్స్ చెప్తున్నారు.
ఎవరి గురించి?
అంటున్నారంట.
స్టూడెంట్స్ లెక్చరర్స్ కొందరు ఇష్టాన్ రీతిగా మాట్లాడుతూ ఉన్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
లెక్చర్. అవును, నేను నేను కంపల్సరీ సార్, నేను రిపోర్ట్ తీసుకుంటున్నాను.
ప్రతిసారి మీ స్కూల్లో ఇలా ఇట్లా ఇష్యూ కావడం దానికి కారణం ఏంటి? మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు?
కంపల్సరీ అన్యాయం జరిగితే నేను ఎట్టి పరిస్థితిలో స్పేర్ చెయ్యను. మీకు వంద సార్లు చెప్తున్నాను. అలాంటి మాటలు యూజ్ చేస్తుంటే పిల్లలు ఇప్పుడు రాస్తున్నారు, ఇస్తే కనుక మేము హయ్యర్ అఫీషియల్స్కి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం. ప్లీజ్.
పిల్లలు ఏదైనా మాట్లాడితే మేడం మీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని మీకు తల్లిదండ్రులు చెప్తాం, ఎలాంటి మాట్లాడతామని
చి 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 తప్పు సార్, అలా అలా
మాటలు మాట్లాడని చెప్పి మాట్లాడుతున్నారు.
చెప్తున్నారు మేడం, వాళ్ళు చెప్తున్నారు.
మాట్లాడకూడదు. నేను అన్ని ఎంక్వైరీ చేస్తాను.
ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటారా?
Please please stop sir, please.
ఆ ఇద్దరు టీచర్స్ పైన యాక్షన్ తీసుకుంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా
వాళ్ళని డిస్మిస్ చేయాలి మేడం,
సస్పెండ్ చేస్తారా మేడం?
కంపల్సరీ.
సస్పెండ్ కాదు. కంపల్సరీ.